అందులో కొడక
ఇగో ఇందున్నాయి జిల్లాలు కావచ్చు.
ముచ్చటేందంటే చేపలు మాకు తినవచ్చు కానీ కడగడం మాత్రం రాదు. మా తమ్ముడు మాత్రం మంచిగా కడుగుతాండు. ఇది చూసి మాకే సిగ్గు అనిపిస్తుంది. ఎట్లా అయినా చేసి చేపలు కడుగు నేర్చుకుంటా. ఇప్పుడైతే వీడియో చూడండి.
ఇలా కొంచెం బూడిద పోసుకొని రాకాలి. ఇప్పుడు దీని పేగులన్నీ క్లీన్ చేసుకోవాలి. పేగులన్నీ తీసి క్లీన్ చేసుకోవాలి శుభ్రంగా.
బూడి డబ్బుల చేపలు వేసినారు.
పేగులన్నీ తీసిన తర్వాత ఉప్పు ఉప్పు వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. ఉప్పు వేస్తే దానికి ఉన్న పసర అంతా నురుగంతా పోతుంది. పొట్టు కూడా పోయి చేప చాలా శుభ్రంగా క్లీన్గా అవుతుంది. ఉప్పు అంతా పోసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కడుక్కోవాలి.
అల్లం ఎల్లిపాయలు కాల్చిన ఉల్లిగడ్డ అయితే రోట్లేసి దంచుతాను. మొత్తం దంచడం అయిపోయింది. చూపెట్టరా, మొత్తం మెత్తగా అయింది. నమస్తే దోస్తులు, ఎట్టున్నారు? మేమైతే సూపర్గా ఉన్నాం. ఇవాళ అయితే మేము మా అమ్మమ్మ ఇంటికి వచ్చినాం. మా అమ్మమ్మ ఇంటికి వచ్చిన తర్వాత ఏం చేసినామంటే మా బాబాయిలు మా తమ్ముళ్ళు కలిసి మేము ఫిషింగ్ పోయినాం అన్నమాట. సో మాకైతే ఒక కేజీ అని చేపలు పడ్డాయి. సో దాన్ని ఇప్పుడైతే మేము కూర చేయబోతున్నాం. చూద్దాం ఎలా చేస్తాం ఏందనేది. ఇప్పుడు నా చేతి మీద చేయబోతున్నా. ఇంటికాడైతే మా అమ్మాయి చేసేది కదా, ఇప్పుడు నేనే చేయబోతున్నా. ఎట్లా కుడుతుందో ఏందనేది టేస్ట్ చేసి చెప్తా.
రెడీ.
మనకైతే కేజీ చేపలు పడ్డాయి. ఆ కేజీకి ఒక పెద్ద ఉల్లిగడ్డ కోసుకుంటున్నా.
మంచిగా.
చేపల కూర కావాల్సినవి కే చేపలు, ఎల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర, మెంతులు, చింతపులుసు, నూనె. వీటితోనైతే చేపల కూర వండుతాం. చూద్దాం ఎట్లా కుడుతుందో. కే చేపలు కదా, రెండు పావుల నూనె పోసుకుందాం. అంటే దాదాపు ఒక వంద గ్రామ్ పోసుకోవాలి. కొన్ని జీలకర్ర వేసుకుందాం, కొన్ని మెంతులు, వెంటనే ఉల్లిగడ్డ వేసుకుందాం, కొంచెం పసుపు వేసుకుందాం. వెంటనే అల్లం వేసుకోవాలి, కరివేపాకు వేసుకుందాం, కొత్తిమీర వేసుకుందాం. ఆయిల్ ఎక్కువైందేమో కొంచెం మారుతుంది. ఉప్పు వేసుకుందాం, చెంచాడు కారం వేసుకుందాం. ఇప్పుడైతే చేపలు వేసుకుందాం. అంటే గట్టిగా ఉన్నప్పుడే కలుపుకోవాలి. పులుసు పోసినా కలిపితే మొత్తం మెత్తగా అవుతాయి అనమాట, తుక్కు తుక్కు అవుతాయి. ఈ చింతపులుసు అయితే పోసుకోవాలి. కొన్ని తక్కువైనాయి కాబట్టి కొన్ని వాటర్ పోసుకుందాం.
దోస్తులు, కూర అయితే మొత్తం ఉడికింది. లాస్ట్గా ధనియాల పొడి వేసి దింపేద్దాం. చిన్నగా కలుపుకోవాలి. అలాంటి తుక్కు తుక్కు అవుతున్నాయి. దోస్తులు, కూర అయితే అయింది, దింపుకుందాం. బాగా తుక్కు తుక్కు అయిపోయినాయి. మనం కలుపుడు ఎక్కువ కలిపినాం అనుకుంటా. ఫ్రై అనుకుంటే పులుసు అయింది. దోస్తులు చూసింది కదా, ఫ్రై అనుకున్నాం కానీ పులుసు అయింది. ఓకే, ఎట్లయితే కూర అయితే అన్నాం, టేస్ట్ చూద్దాం. యాక్చువల్ దీన్ని అన్నం తింటోళ్ళం, కానీ మా తాత వాళ్ళు మటన్ తెప్పించిండ్రు. సో దానికే ఇక మటన్ అన్నం కాంబినేషన్ పక్క పెట్టినాం అన్నమాట. కాకపోతే ఇక మీకోసమే టేస్ట్ చేసి ఎట్లున్నదో చెప్పాలనే ఉద్దేశంతో ఇలా తింటున్నాం. సూపర్ అనుకుంటా, పర్లేదు బాగుంది, జెన్యున్ అన్నమాట. అంతేనా వాళ్ళు పెట్టిన chepala pulusu మనం పెట్టలేము. ఫ్రై అయితే బాగుండేమో, వేరే లెవెల్ వచ్చింది. సూపర్ అని కాకుండా నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువ నచ్చింది నాకైతే. కొంచెం పులుసు చిక్క అయితే బాగుండు. ఎట్లన్నారా
చాలా బాగుంది.
పడతట్లేదుగా.
లేదు నాకైతే బాగా నచ్చింది. అన్నయ్య నువ్వు నీకు నచ్చిన జెన్యున్ రివ్యూ ఇచ్చినావు. నాకైతే ఇంట్లో తిన్నట్టే అనిపించింది.
కొర్రమట్ల కూర ప్లస్ ఏంటంటే ఎక్కువ తుక్కు తుక్కు కావు. మనం కలిపినాం, బాగా కలిపినాం. అట్లా కలుపుకుంటా ఎంబడెంబడే వేసేది ఉండే, కొంచెం కొంచెం లేట్ చేసినాం అనమాట.
బాగుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు మా వీడియో. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అసలే మర్చిపోకండి. Thanks for watching. Please subscribe my village cooking channel. Thank you friends.